Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే మార్నింగ్ పూజ దగ్గర నుంచి టిఫిన్స్ వరకు అయితే చూపించాను. అలానే ఈవినింగ్ స్నాక్స్కి ఏం ప్రిపేర్ చేశాను అనేది చూపించాను. ఇంక ఇక్కడ ఫ్లవర్స్కి అయితే వీడియో తీస్తే మా బాబు అయితే కింద నుంచి చూస్తున్నాడు అనమాట, అలాగా ఫన్నీగా ఉందని చూపించాను. అలానే నా వాయిస్ని అయితే కొద్దిగా ఇగ్నోర్ చేయండి, గొంతు అది బాగా పట్టేయడం వల్ల వాయిస్ సరిగ్గా ఇదవ్వట్లేదు. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి లేచి ఇల్లదంతా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి ఇంకా స్నానం అది చేసేసిన తర్వాత బయట కూడా ముగ్గు అది పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ దీపం అయితే పెడుతున్నాను. ఫ్లవర్స్ అయితే బయట నిన్న తెచ్చామని షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, చూపించాను రోజ్ ఫ్లవర్స్ అవి అవి అయితే తీసాను అనమాట. బయట ఉండే శంఖం పూల చెట్లు అవన్నీ పువ్వులు అయితే సరిగ్గా పూయట్లేదు, వర్షం వలన ఎందుకో అర్థం అవ్వట్లేదు. ఇంకా ఒక రెండు మూడు పూస్తే అవన్నీ ఈ గులాబీలు అవి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దీపం అది పెట్టేశాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా దీపాలు అది వెలుగుతుంటే ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, నాకైతే నేను ఆ దీపాలు వెలిగినంతసేపు ఇంకా ఫోటోల వైపు చూస్తూనే ఉంటాను. ఇంట్లో పనులు చేస్తాను కానీ తిరుగుతుండి కూడా అటువైపు చూస్తాను అనమాట. నాకు అంత ప్రశాంతంగా అనిపిస్తుంది అటువైపు చూస్తే, దేవుడి వైపు. ఇంకా డైలీ పూజ చేస్తాను ఎప్పుడో, అంటే పీరియడ్స్ అప్పుడే ఇంకా ఎలాగా చెయ్యము. నార్మల్గా ఎప్పుడైనా మధ్యలో స్కిప్ అయినవంటే బాగా లేట్గా లెగడం, హెల్త్ బాగాలేకపోతే అలా అయితేనే చేయను, లేదంటే పూజ అయితే డైలీ చేసుకుంటాను. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత ఇక్కడ టీ అయితే పెడుతున్నాను. మా హస్బెండ్ అయితే లెగిసిపోయారు, లెగిసి బయటకు అయితే వెళ్ళారు ఏదో ఏదో సైట్ పని మీద, అంటే వచ్చేస్తారు, కాకపోతే వెంటనే వెళ్ళిపోయారు అనమాట లేచిన వెంటనే. ఇంకా మా బాబు అయితే చూస్తున్నారు కదా, తిరుగుతున్నాడు ఇక్కడే, వీడు కూడా లేచిపోయాడు. ఇంక ఇక్కడ మిగడైతే తీసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, మీకు అదే చూపిస్తున్నాను. ఇంకా టీ అది పెట్టేసి టీ అది తాగేసిన తర్వాత ఆ ఒక్క బెడ్రూమ్ ఉందన్నమాట క్లీన్ చేయడానికి, అదంతా క్లీన్ చేయాలి. ఇంక ఇక్కడ నా ఒక్కదానికే టీ అయితే పెట్టుకుంటున్నాను, మా హస్బెండ్ వచ్చాక మళ్ళీ పెట్టచ్చు అని చెప్పి. మా బాబుకి అయితే బ్రష్ అది చేపించిన తర్వాత పాలు అవి వెయిట్ చేస్తాను. అలానే మేగడ కూడా ఈ కలెక్ట్ చేసింది, నేను డైలీ కలెక్ట్ చేసే బాక్స్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా వేరే బాక్స్లో వేసి అయితే పెడుతున్నాను. ఫస్ట్ నిండినప్పుడు బద్దకించేసి చేయలేదనమాట. సర్లే ఈ బాక్స్ కూడా నిండితే రెండు ఒకసారి కలిపేయచ్చు అని చెప్పి పెట్టేశాను. ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను చూడండి.
ఇంకా నాది ఇక్కడ టీ అదే అయిపోయిన తర్వాత మా బాబుకి కూడా బ్రష్ చేయించి పాలు అది పట్టేశాను. పాలు అది అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్ అది క్లీన్ చేసి ఇంకా చిన్న చిన్న పనులు అవి చేసేసాను అనమాట. ఇంకా అదంతా అయ్యేసరికి టిఫిన్ అయితే చేస్తున్నాను. మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసి టీ అయితే తాగుతానన్నారనమాట. అందుకని చెప్పి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. అలానే టిఫిన్కి చట్నీ అయితే టమోటా చట్నీ నైట్ ప్రిపేర్ చేశాను ఉందనమాట. ఒక దోశలే ప్రిపేర్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ దోశ బ్యాటర్ కూడా ఉంది కనుక ప్రిపేర్ చేసి దీన్ని అయితే సపరేట్గా ఎంత కావాలో అంత తీసుకొని ఇంకా దోశలు అయితే వేసుకుంటాను. కొద్దిగా సాల్ట్ అది వేసుకొని వాటర్ అది వేసి అయితే కలుపుకుంటున్నాను. అలానే నేను నా పాత వీడియోస్ చూస్తే ఐరన్ ప్యాన్ అది తీసుకున్నానని చెప్పాను కదా అప్పుడు, అదైతే అంటే నాకు ఇదే బాగా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఒక టూ టైమ్స్ ఎంత వేసాను, అది కూడా ఇలా సీజనింగ్ అది చేసిన తర్వాత బాగానే వస్తున్నాయి. కాకపోతే నాకు ఇది అలవాటు అయిపోవడమో ఏమో ఈ నాన్ స్టిక్ ప్యాను, ఇంకా దీని మీదే కంటిన్యూ చేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా ఇది అయిపోయింది, చుట్టూ అదంతా జిడ్డులాగా అయిపోయిందని చెప్పి అది తీసుకున్నాను అనమాట. కానీ దీని మీదే బాగా, దాని మీద కంటే ఇది బాగుందని చెప్పి దీని మీద వేస్తున్నాను. ఇండక్షన్ అదే నాన్ స్టిక్దే ఇంకొక ప్యాన్ తీసుకుందాం అనుకుంటున్నాను. అది ఎగ్ ఏదైనా ఎగ్ ఆమ్లెట్ అవి వేస్తాం కదా, అది వేసుకోవడానికి కూడా అది బాగుంది. అందుకని చెప్పి ఆ ఎగ్ ఆమ్లెట్ కాటికి సపరేట్గా ఉంచేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఈ విధంగా దోశ పిండి అయితే కలిపేసి దోశలు అయితే వేసేస్తున్నాను. మాకు బయట అయితే వర్షం ఒక్కరోజే ఆగిందనమాట, మళ్ళీ పడుతూనే ఉంది వర్షం, అసలు గ్యాప్ ఇవ్వట్లేదు. మళ్ళీ కూడా మళ్ళీ వాటర్ ఫ్లో అది ఎక్కువైతే ఆ డ్యామ్ అసలు ఇంకా అంటే పూర్తిగా ఈ వర్షం అది ఆగితే కదా ఫ్లో అది తగ్గి వాళ్ళు బాగు చేయడానికి కూడా అవుతుంది. ఆ డ్యామ్ బాగు చేయలేదు, ఈ వర్షం ఎక్కువ పడిందంటే మళ్ళీ ఫ్లో ఎక్కువ అయిపోద్ది, అదే అర్థం అవ్వట్లేదు. ఇంకా దోశలు అయితే ఇక్కడ వేసుకొని అయితే తినేస్తున్నాము. టమోటా చట్నీ అయితే ఉంది, చెప్పాను కదా ఆల్రెడీ నైట్ ప్రిపేర్ చేశానని చెప్పి.
ఇంకా టిఫిన్ అయితే అందరం చేస్తాము. లాస్ట్లో ఇంకా బ్యాటర్ ఉంటుంది కదా కొద్దిగాని, ఇంకా దాంతో ఈ విధంగా చిన్న దోశ అయితే వేసాను. భలే ఉంది కదా బుల్లి కానీ, మినీ దోశ అంటారు, మినీ ఛా cooking ఛానల్స్లో చూపిస్తారు కదా, ఇంకా అలా వేసాను అనమాట. ఇంకా డైరెక్ట్ ఈవినింగ్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మాకు ఇక్కడ బాగా వర్షం పడింది. ఈ బజ్జీలు చేసే ముందే చాలా పెద్ద వర్షం పడింది అనమాట. ఇంకా వెంటనే బజ్జీలు అయితే మొదలుపెట్టాను. ఆల్రెడీ మిరపకాయలు అవి తెచ్చి ఉన్నాయి కదా, ముందు రోజే తీసుకొచ్చాము. ఇంకా అందుకని చెప్పి ప్రిపేర్ చేస్తాను. నేను కూడా ఫస్ట్ టైము ఈ బజ్జీ చేయడం. ఇంకా ఇది ఎలా చేయాలో చూసేయండి. ముందుగా బౌల్ తీసుకొని దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గ సాల్టు, కారం, పసుపు, అలానే చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకున్నాను. అలానే వాముని ఈ విధంగా చేత్తో నలుపుకొని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్స్ వరకు వేడి ఆయిల్ అనమాట, కొద్దిగా వేడిగా ఉండే ఆయిల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దాంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా తిక్కుగానే మిక్స్ చేసుకోండి. నాదైతే అక్కడ పలచగా అయిందనమాట. మళ్ళీ శనగపిండి అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా మిరపకాయలను అయితే, అంటే దీనికంటే లావుగా ఉండే మిరపకాయలు కూడా ఉంటాయి, ఇంకా ఇవి కొద్దిగా కారంగా తగిలితే బాగుంటుంది అని చెప్పి నేను ఈ మిరపకాయలను అయితే తీసుకున్నాను. వీటిని అయితే ముందుగానే మంచిగా వాష్ చేసుకొని క్లాత్తో తుడిచి వాటర్ అది లేకుండా పెట్టుకోవాలి. వాటర్ అది ఉంటే ఆ పిండి అది అంటదు సరిగ్గా మిరపకాయలకి. ఇంకా వాటర్ లేకుండా నీట్గా తుడుచుకోండి. లోపల ఈ విధంగా మధ్యలో కట్ చేసి సీడ్స్ అవన్నీ తీసేయాలి. నేనైతే అన్ని మిరపకాయలకి ఈ విధంగా సీడ్స్ అవి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్లో అయితే ఈ విధంగా డిప్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే మీడియం హీట్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ బ్యాటర్ నాకు కొద్దిగా పలచగా అయిందని చెప్పి నేను మళ్ళీ పిండిని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ కలిపాను అనమాట. ఇంకా మిరపకాయలను అయితే ఈ విధంగా డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇవి కొద్దిగా కలర్ మారాక మనకి ఇవి చక్కగా పైకి తేలిపోతాయి అన్నమాట. ఈ విధంగా కొద్దిగా ఫ్రై చేసుకొని సైడ్ తీసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చాయి. కాకపోతే ఫస్ట్వే ఈ విధంగా కొద్దిగా బద్దలైపోయినట్టు మధ్యలో ఊడినట్టు అయితే వచ్చిందనమాట, పిండి సరిగ్గా అంటుకోనట్టు. ఇంకా టేస్ట్ అయితే బాగానే వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైము ఇవి ఇంట్లో ప్రిపేర్ చేయడం. నేను మిరపకాయ బజ్జీ బయట కూడా ఎప్పుడు పెద్దగా తినను అనమాట. ఒకసారి రెండుసార్లు తిన్నాను ఇప్పుడు వరకు. ఇంకా ఇదే ఇంట్లో అయితే ఫస్ట్ టైము ప్రిపేర్ చేయడం.
ఇంక ఈ విధంగా మిగ మిగతా మిరపకాయలను కూడా ప్రిపేర్ చేస్తాను. చేసేసి కొద్దిగా ఆంటీ వాళ్ళది బాక్స్ ఉంటే ఆంటీ వాళ్ళకి ఒక నాలుగు వేసి అయితే ఇచ్చానమాట. మిగతావి మా హస్బెండ్ వచ్చాక మళ్ళీ ప్రిపేర్ చేద్దాం, వేడివేడిగా తింటేనే బాగున్నాయి ఇంక అందుకని చెప్పి అతను వచ్చేసరికి కొద్దిగా టైం అవుతుంది, అందుకని మళ్ళీ ఈవినింగ్ అయితే ప్రిపేర్ చేశానమాట. మేము ఒక రెండు తిని మిగతావైతే ఆంటీ వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ విధంగా అయితే మిరపకాయలు అన్నింటిని ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ అయితే పెడుతున్నాను. అంటే కొన్ని వీటిల్లోనే పెట్టాను అనమాట. నార్మల్గా తిన్నా బాగున్నాయి, స్టఫింగ్ పెట్టినవి కూడా బాగున్నాయి. ఈ స్టఫింగ్ అయితే ఆనియన్స్ని ఈ విధంగా సన్నంగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కొద్దిగా కారం యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా చాట్ మసాలా నా దగ్గర ఉంటే యాడ్ చేశాను. చాట్ మసాలా యాడ్ చేయకపోయినా పర్వాలేదు. అలానే ఒక హాఫ్ లెమన్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్నాను. స్టఫింగ్ అయితే ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రై చేసిన బజ్జీనే ఈ విధంగా మళ్ళీ మధ్యలో కట్ చేసుకొని ఈ మనం ఈ స్టఫింగ్ ఏదైతే ప్రిపేర్ చేసామో ఆనియన్స్ అదే మధ్యలో వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉందన్నమాట టేస్ట్. ఈ స్టఫింగ్ వేసుకొని తింటే కొంతమంది ఇంకా వాము అలానే సాల్టు పెప్పర్ ఇలాంటివి పౌడర్ చేసి కూడా మిరపకాయలో ఫస్ట్ డీప్ ఫ్రై చేయకముందు పెడతారనమాట. ఆ విధంగా కూడా నేను యూట్యూబ్లోనే చూశాను. ఆ విధంగా కూడా పెట్టి ఈ మనం ఏదైతే బ్యాటర్ శనగపిండిది ప్రిపేర్ చేసామో దాంట్లో డిప్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నారు. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను అనమాట. మా సైడ్ ఎక్కువ అరటికాయ బజ్జీలో ఈ విధంగా స్టఫింగ్ చేసి అయితే ఇస్తారు. ఇంకా ఈ విధంగా అయితే అన్నీ ప్రిపేర్ చేస్తాము. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండేది అనమాట. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.